Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్న వదిలేస్తానా సీజన్ టూ స్టోరీలోని తొంభై ఆరో భాగం. రెండు గంటలు రెస్ట్ తీసుకున్నారో లేదో మళ్ళీ హడావిడి మొదలైంది. పైగా ఇంట్లో చుట్టాలు కూడా ఉండటంతో చాలా గజిబిజిగా ఉంది. శక్తి వాళ్ళందరూ లేవటంతో అందరూ వ్రతానికి కావలసినవి తయారు చేస్తూ అటు ఇటు తిరుగుతూ బిజీగా ఉన్నారు. వ్రతం పూర్తవ్వటానికి మధ్యాహ్నం అయిపోయింది. ముందుగా వేణు వాళ్ళ ఇంట్లో వ్రతం ఉదయాన్నే ఏడు గంటలకు మొదలుపెట్టి తొమ్మిదిన్నర కల్లా పూర్తి చేసి పది గంటల సమయంలో ఇష్వాన్ వాళ్ళ ఇంట్లో వ్రతం మొదలుపెట్టి మధ్యాహ్నం ఒంటి గంటకు పూర్తి చేశారు. రెండు జంటలు వ్రతాలు పూర్తవ్వటంతో ఒకే ఆకులో భోజనం వడ్డించి అల్లరి మధ్య ఒకరికొకరు తినిపించమని చెప్పారు. వాళ్ళ అల్లరి మధ్య పెళ్లి కూతురు సిగ్గుపడుతూనే తమ భర్తలు పెట్టేది తింటే మగవాళ్ళు మాత్రం కొంచెం కూడా సిగ్గు లేకుండా ఓపెన్ రొమాన్స్ చేయటానికి ట్రై చేస్తూ ఉన్నారు. వేణులో అయినా కొంచెం సిగ్గు బిడియం ఉందేమో కానీ ఇష్వాన్లో అది కూడా లేకపోవటంతో పెట్టేటప్పుడు ప్రజ్ఞ వేలు కొరకటం, దొరికిన చోట గిచ్చటం, నడుము గిల్లటం, ఎంత ఇబ్బంది కావాలంటే అంత ఇబ్బంది పెట్టి భోజనం కూడా మహా కష్టంగా తినేలా చేశాడు. వ్రతం పూర్తయ్యేసరికి సాయంత్రం అయిపోతే సాయంత్రానికి తిరుపతి బయలుదేరారు అందరూ కలిసి. ముందుగానే లగేజ్ ప్యాక్ చేసుకోవటంతో అందరూ బాగా అలసిపోయి ఉండటంతో స్లీపర్ బస్ బుక్ చేశాడు రుద్ర, హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చు అని. ఢిల్లీ నుంచి తిరుపతి చేరుకునేసరికి ఒకటిన్నర రోజు పట్టింది. ఈ ఒకటిన్నర రోజులో వాళ్ళ అలసట మొత్తం చాలా వరకు తీరిపోయింది. పైగా ముందుగానే స్పెషల్ దర్శనానికి టికెట్స్ తీసుకుని ఉండటంతో తిరుపతి చేరటమే స్నానాలు చేసి తలనీలాలు మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కలిసి మూడు కత్తెర్లు ఇచ్చి మరీ స్పెషల్ దర్శనానికి వెళ్ళి కల్లారా ఆ శ్రీనివాసుని చూసుకుని భక్తి పారవస్యంలో మునిగిపోయి అర్చన చేయించుకుని మరీ తిరిగి వచ్చాక చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉండటంతో భోజనం చేసేసి మళ్ళీ బయలుదేరారు చుట్టుపక్కల గుడులు చూడటానికి. అలా దగ్గరలో ఉన్న ప్లేసెస్ అన్నీ చే చూసి చివరికి శ్రీకాళహస్తి చేరి అక్కడ పూజ చేయించుకొని తిరిగి ఇంటికి రిటర్న్ అయ్యారు. అలా వాళ్ళు తిరుపతి ట్రిప్ నాలుగు రోజులు సాగింది. నాలుగు రోజుల తర్వాత ఇంటికి రావటమే అలసట తీరిపోయేలా ఒక రోజంతా రెస్ట్ తీసుకున్నారు అందరూ. ఆ తర్వాత రోజు కొత్త జంటకి కార్యం ఏర్పాటు చేయించారు. ముందుగానే పంతులు గారితో ముహూర్తం పెట్టించి ఉండటంతో సాయంత్రం సమయంలో అమ్మాయిలని అందంగా ముస్తాబు చేస్తూ అల్లరి పట్టిస్తున్న ఆడవాళ్ళు, మగవాళ్ళని ముస్తాబు చేస్తూ చెప్పాల్సినవి చెప్ప చెప్తున్న మగవాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. పెద్దవాళ్ళు రూమ్ రెడీ అయ్యిందో లేదో చూసుకుంటూ చుట్టుపక్కల వాళ్ళని పిలిచి చిన్న చిన్న సరదా ఆటలు ఆడించాలని వాటికి కావలసిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు.
అవన్నీ కూడా భాగ్యలక్ష్మి గారి కళ్ళెదురుగా జరుగుతూ ఉండటంతో ఆవిడ చాలా సంతోషించారు. ఇక్కడ ఇవాన్ వాళ్ళు ఆద్య వేణులకి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తే, అటువైపు నర్మదా సాగర్ వాళ్ళు ఇష్వాన్ ప్రజ్ఞలకి ఏర్పాటు చేశారు. ముందుగా వేణు ఆద్యల జంట దగ్గరికి వెళ్దాము. మెరూన్ కలర్ శారీలో అందంగా ముస్తాబైన ఆద్యని సిగ్గుల మొగ్గగా బయటికి తీసుకువచ్చిన శక్తి వాళ్ళు ఆల్రెడీ అరేంజ్ చేసిన దివాన్ మీద కూర్చోబెట్టారు. అప్పటికే వేణు పట్టుపంచలో రెడీ అయి ఉండటంతో ఆద్యని చూసి ఒక్క క్షణం షాక్ అయిపోయాడు. నిజంగానే తను చూస్తుంది తన ఆద్యనేనా అన్నట్టు అంత అందంగా రెడీ అయ్యింది. ఆ క్షణమే ఆద్యని తీసుకుని ఎక్కడికైనా దూరంగా పారిపోవాలనిపించింది వేణుకి. మొదటిసారి ఇంత ఆలస్యం ఏంటి అని చిరాకు కూడా వేసింది. ఇంతలో ఆడవాళ్ళందరూ అల్లరి పట్టిస్తూ ఉండటంతో తేరుకొని తలదించేస్తే ఇంకా సిగ్గుపడింది ఆద్య. ఆ తర్వాత ఇద్దరి మధ్య అల్లరి ఆటలు ఆడించటానికి మూడు చెరువుల నీళ్లు తాగారు పెద్దవాళ్ళు ఆద్య సిగ్గుకి. వేణుకి కూడా చాలా విసుగు వచ్చేసింది. నిజం చెప్పాలంటే కనీసం బంతాట కూడా సరిగా ఆడకుండా అందరూ చెప్తున్నా సిగ్గుతో మొహం ముడి చేయటం, వేణు వైపు చూడకుండా ఉండటం ఇవన్నీ చేస్తూ ఉంటే ఇంత సిగ్గున్న పిల్లని ఎలా లైన్లోకి తెచ్చుకుంటావో బాబు అని చలోక్తులు విసురుతుంటే నవ్వుకున్నాడు వేణు బయటికి. లోపల మాత్రం నాకు అదే భయంగా ఉంది అని అనుకున్నాడు. ఆద్య సిగ్గుల మొగ్గ కాబట్టి తనతో ఆటలాడించేసరికి మినిమం గంట సమయం తీసుకుంది. గంట తర్వాత అందరికీ నీరసం వచ్చి ఇక చాలు అనుకుని ఇద్దరి చేత దాంపత్య తాంబూలాలు ఇప్పించాక ఆశీర్వాదాలు తీసుకున్నాక సాగర్ వేణు చేతిలో కార్ కీస్తో పాటు హోటల్ రూమ్ నెంబర్తో పాటు ఆ రూమ్ యాక్సిస్ కార్డ్ కూడా పెట్టి, రేపు నిదానంగా రండి, తొందర ఏమీ లేదు అని వేణు భుజం తట్టి అమ్మాయి జాగ్రత్త అని చెప్పి పంపిస్తే వేణు వైపు ఆద్య వైపు చూశాడు. వేణు ఆద్య అప్పటికే షాక్ అయి చూస్తూ ఉంది. ఇంట్లోనే ఏర్పాట్లు చేస్తున్నారనుకుంది కానీ ఇలా హోటల్ రూమ్ బుక్ చేస్తానని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు సడన్గా అలా అనేసరికి ఏం చేయాలో అర్థం కాక చేతులు నలుపుకుంటూ ఉంది. వేణు వెళ్దామా అనటంతో ఆద్య తేరుకొని సరే అని తల ఊపితే ఆద్య చేతిని పట్టుకున్న వేణు తనని తీసుకుని వెళ్ళిపోయాడు. అతని తొందర చూసి అందరూ నవ్వుకుంటూ ఇవాన్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు.
అప్పటికి అక్కడ అన్నీ అరేంజ్ చేయటంతో పాటు ఇష్వాన్ ఎప్పుడెప్పుడు ప్రజ్ఞ బయటికి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పటికే ప్రజ్ఞని అందంగా రెడీ చేసి ఆద్య దగ్గరికి వెళ్ళటంతో ప్రజ్ఞ రూమ్లో కూర్చొని గోర్లు కొరికేసుకుంటూ, ఈరోజు బావని అసలు ఆపగలనా? పెళ్ళికి ముందే ఆపలేకపోయాను, ఇక పెళ్ళయ్యాక బావ దూకుడు ఆపటం అంటే నా వల్ల అయ్యే పనే కాదు. కానీ నాకు చాలా భయంగా ఉందే అని ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంది. నర్మద వాళ్ళు రావటమే ఆద్య వెళ్ళారా అని అడిగితే వెళ్ళారని చెప్పటంతో సరే అని అంది ఇషిక. ఇక ఇక్కడ మొదలు పెడదాం, ఆలస్యం అయిపోతుంది అని చెప్పి శక్తి వాళ్ళ వైపు చూశారు నర్మద వాళ్ళు. శక్తి వాళ్ళు వెళ్ళి ప్రజ్ఞని తీసుకువస్తూ, ఎలా తట్టుకుంటావో బన్నూని, వాడు అసలే చిచ్చర పిడుగు, ఈరోజు నీ పని అవుట్ అని భయపెడుతూ ఉంటే ప్రజ్ఞ ఏడుపు మొహం పెట్టేసి, ప్లీజ్ వదిన అక్క, అసలే భయంతో వణికిపోతున్నాను, మీరు ఇంకా భయపెట్టకండి, అసలే టెన్షన్తో చచ్చిపోతున్నాను అని అంటే వాళ్ళిద్దరూ నవ్వేశారు. వాళ్ళ నవ్వులకి తలెత్తి చూసిన ఇష్వాన్ క్రీమ్ కలర్ శారీ, అది కూడా ట్రాన్స్పరెంట్ శారీ కట్టుకుని దానికి తగ్గట్టు నగలు పెట్టుకుని దేవలోకం నుంచి దిగి వచ్చిన అప్సరసలా ఉన్న ప్రజ్ఞని చూసి అక్కడి నుంచి ఎత్తుకుని తన రూమ్కి తీసుకువెళ్ళాలనిపించింది అప్పటికప్పుడే. కానీ తన ఆత్రాన్ని ఆపుకుంటూ చూస్తూ ఉన్నాడు ప్రజ్ఞని తినేసేలా. అతని చూపులు ప్రజ్ఞకి గట్టిగా తగిలాయేమో ఇంకా ముడుచుకుపోయింది. అలా ప్రజ్ఞని తీసుకువచ్చి దివాన్ మీద కూర్చోబెట్టాక ఇద్దరి మధ్య అల్లరి ఆటలు మొదలు పెడితే ఆ అల్లరి ఆటలతో పాటు ఇష్వాన్ చేష్టలు కూడా అందరినీ ముక్కును వేలు వేసుకునేలా చేశాయి. ఇక ప్రజ్ఞ సంగతి సరే సరి. అందరి మధ్యలో ఇబ్బంది పడుతూనే ఇష్వాన్ అల్లరిని మనసులో ఎంజాయ్ చేస్తూ బయటికి మాత్రం భయపడుతూ ఉంది. పైగా అందరూ చూస్తూ ఉండగా లవంగం తీస్తున్న వంకతో ప్రజ్ఞకి ముద్దు కూడా పెట్టేయటంతో ప్రజ్ఞ చిరుకోపం చిరుసిగ్గు మధ్య నలిగిపోయింది అందరి మధ్య అలా చేశాడని. ఇక ఆటలు చాలని ముహూర్తానికి సమయం అవుతూ ఉండటంతో పెద్దవాళ్ళకి దాంపత్య తాంబూలాలు ఇప్పించి ఆశీర్వాదాలు ఇప్పించేశాక అందరూ వెళ్ళిపోయాక వాళ్ళ ఇంట్లోనే రూమ్ అందంగా రెడీ చేసి ఉండటంతో ఇష్వాన్ని ఆ రూమ్కి పంపించేసి ప్రజ్ఞకి పాల గ్లాస్ ఇస్తూ, జాగ్రత్త వాడితో, అసలే అల్లలో అల్లరోడు, ఈ రాత్రికి నిన్ను చెర్రీ పండు అనుకుని నమిలేస్తాడేమో, కొంచెం చూసుకో అని శక్తి వాళ్ళు అల్లరి పట్టిస్తూ ఉంటే, ఆపండే, నా కొడుకేమి మరీ అంత అల్లరివాడు కాదు అని ఇషిక వెనకేసుకు వచ్చింది బింకంగా. కానీ ఇషిక మాటలు విని మిగిలిన వాళ్ళు తల కొట్టుకున్నారు.
అవునవును, మావయ్యలా అస్సలు అల్లరివాడు కాదు మా బన్ను అని శక్తి వెటకారంగా చెప్పి ఇషిక మళ్ళీ ఏదో అనేలోపే సరే సరే ఇక పదండి, ముహూర్తం మించిపోతే ఇన్ని ఏర్పాట్లు వేస్ట్ అయిపోతాయి అంటూ ప్రజ్ఞని రూమ్ దగ్గర వదిలి అందరూ ఆ ఇంటిని ఖాళీ చేసి సాగర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అప్పటికే మగవాళ్ళందరూ అక్కడికి చేరుకోవటం, పిల్లల్ని నిద్రపుచ్చేయటం కూడా అయిపోయి తమ తమ పార్ట్నర్స్ కోసం ఎంతో ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉన్నారు ఎవరి రూమ్లో వాళ్ళు. మనం ముందు ఇష్వాన్ వాళ్ళ రూమ్కి వెళ్దాం. రూమ్ ఎదురుగా నిలబడి ఉన్న ప్రజ్ఞ డోర్ తీయటానికి కూడా టెన్షన్తో వణికిపోతూ మనసులో, బావ ఇప్పుడు అస్సలు ఆగడు, పెళ్లికి ముందే ఆగలేక చాలా దూరం తీసుకువెళ్ళాడు. బాబోయ్, ఆ రోజు గుర్తు చేసుకుంటేనే భయమేస్తుంది. ఇక ఈరోజు నలిపి పారేస్తాడేమో అక్క అన్నట్టు. ఎలా తట్టుకోవాలి? అసలు లోపలికి వెళ్లకుండా ఇటు నుంచి ఇటు పారిపోతే బెటరేమో అని అనిపించింది ప్రజ్ఞకి. కానీ పారిపోయిన ఇష్వాన్ పట్టుకుని లాక్కెళ్తాడని గుర్తుకు వచ్చి ఏడుపు మొహం వేసుకుని తనలో తానే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని చదువుకుంటూ మరి డోర్ తీసి ఒక అడుగు లోపలి పెట్టగానే ఏసీ గాలి చల్లగా తాకింది తన శరీరాన్ని. ఆ ఏసీ గాలితో పాటు రూమ్లో ఉన్న మల్లెల పరిమళం, రోజ్ ఫ్లవర్ ఫ్రేగ్రెన్స్ ముక్కు పుటాలకి తాకి సెంటెడ్ క్యాండిల్స్ వలన అరోమా ఫ్లేవర్ కూడా వస్తూ ఉంటే, బాబోయ్ వీళ్ళు రూమ్ని ఇంతలా ఎందుకు డెకరేట్ చేశారు అని తలదించే స్మెల్ని బట్టి రూమ్ ఎంతలా డెకరేట్ చేశారో ఊహించి అనుకుంది. ఎంతసేపటికి ఇష్వాన్ నుంచి చిన్న సైన్ కూడా రాకపోవడంతో రూమ్లో లేడా బావా అనుకుంటూ ప్రజ్ఞ అయోమయంగా తలెత్తి చూసేసరికి తనని చూపులతోనే తినేంతలా స్కాన్ చేస్తూ కనిపించాడు ఇష్వాన్. ఇష్వాన్ చూపులకి తడబడిన ప్రజ్ఞ బావా అని లోగొంతుతో పిలిస్తే, అక్కడే ఆగిపోయావు ఏంటి చిన్ను, రారా, ఈ టైం కోసమే కదరా ఎదురు చూస్తుంది మనం అని కొంటి నవ్వుతూ అంటుంటే ప్రజ్ఞ గుండె వేగం పెరిగిపోయి ట్రైన్ కం పెరిగిపోయింది ట్రైన్ కంటే స్పీడ్గా. ఎగిసిపడుతున్న తన గుండెలు నుదుటిన పట్టిన చెమటలే చెప్తున్నాయి ప్రజ్ఞ ఎంతలా టెన్షన్ పడుతుందో. అది చూసి ఇష్వాన్ నవ్వుతూ, నా దగ్గర నీకు భయమేంటిరా అని ప్రజ్ఞ వైపు నడిచాడు ఇంటెన్స్ చూపులతో. ఈశ్వాన్ తన వైపు వస్తూ ఉంటే ప్రజ్ఞలో భయం, టెన్షన్ బిడియం పెరిగిపోయింది. అదేమీ పట్టించుకొని ప్రజ్ఞ ఇష్వాన్ ప్రజ్ఞ దగ్గరికి నడిచి సినిమాలో చూపించినట్టు తన భుజం చుట్టూ చేతులు వేసి జాగ్రత్తగా బెడ్ వరకు తీసుకువచ్చి కూర్చోబెట్టాక తన చేతిలో ఉన్న పాల గ్లాస్ పక్కన పెట్టి ప్రజ్ఞ చేతులు పట్టుకుని, నన్ను చూసి ఎందుకురా భయపడుతున్నావు?
నువ్వు ఇలా భయపడితే నేను ఎలా ప్రొసీడ్ అవ్వగలను చెప్పు. ఈ రోజు కోసం ఎంతలా ఎదురు చూస్తున్నాం మనం. ఈ రోజుతో మన కొత్త జీవితం కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకెందుకు భయం? ఒకవేళ నన్ను చూసి భయపడుతున్నావా ఏంటి? అదే అయితే ఆ భయం తగ్గించుకోరా. ఎందుకంటే ఈరోజు నేను వేస్ట్ చెయ్యాలని అనుకోవటం లేదు అని డైరెక్ట్గా తన మనసులో ఉన్నది బయట పెట్టడంతో ప్రజ్ఞ లోపల వణికిపోయింది. ఇష్వాన్ దూకుడిని తను తట్టుకోగలదా లేదా అని. ఇంతలో ఇష్వాన్ ప్రజ్ఞ చేతిని తన పెదవుల దగ్గర పెట్టుకుని, అంతలా ఆలోచించుకురా, నేనున్నా కదా, అంతా నేను చూసుకుంటాను అంటూ నిదానంగా తనని దగ్గరికి తీసుకుని పాపడి బిళ్ళ తీసి తన పాపిటిలో ముద్దు పెడితే ప్రజ్ఞ చేతులు రెండు బెడ్షీట్ని నలిపేస్తున్నాయి. నిదానంగా ఇష్వాన్ చేతులకి అలవాటు పడదామనుకున్న తన గుండె వేగాన్ని పెంచి భయాన్ని బయటికి రప్పిస్తూ కంఫర్టబుల్గా ఉండనివ్వకుండా చేస్తుంది. ఇక ఇష్వాన్ ఒక్కొక్క నగ వలుస్తూ తన మొహం మొత్తం ముద్దులు పెడుతూ చివరిగా పెదవులు అందుకున్నాడు స్మూత్గా. ఇష్వాన్ పెడుతున్న ముద్దుకి మొదటిసారి ప్రజ్ఞలో చిన్న ప్రకంపన. అది శరీరమంతా పాకి అదో రకమైన ఫీలింగ్ రప్పించేసింది. ఆ క్షణం ఇష్వాన్ ముద్దులో ప్రేమతో పాటు కోరిక బలంగా అనిపిస్తూ ఉంటే ప్రజ్ఞ మనసు అది అర్థం చేసుకుంది. రెండు నిమిషాలు ఇష్వాన్ ముద్దుకి తను కంగారు పడిన మూడో నిమిషం అలవాటు పడి ఇష్వాన్ చుట్టూ చేతులు వేసింది. ముందు స్మూత్గా సాగిన ముద్దు చివరికి గాఢంగా మారి ఊపిరి అందనివ్వకుండా చేసింది. ముద్దుతో ఆగని ఇష్వాన్ నిదానంగా తన నగలు వలుస్తూనే ఒలిచిన చోటల్లా ముద్దులు పెడుతూ ప్రజ్ఞని సిగ్గుల మొగ్గని చేస్తూ ఉన్నాడు. మాటలు రానంతగా మోగగా మారిపోయిన ప్రజ్ఞ ఇష్వాన్ పెట్టే ముద్దులకి రెస్పాన్స్ ఇస్తూ మోన్స్ చేస్తూ ఉంది. ఆ మోన్స్ కాస్త ఇష్వాన్ని ఇంకా రెచ్చగొడుతూ ఉండటంతో ప్రజ్ఞని అల్లుకుపోతూ ట్యూబ్ లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి ప్రజ్ఞ నుంచి వలువలు దూరం చేసి తన శరీరం నుంచి క్షణం ఏ క్షణం వలువలు దూరం అయ్యాయో కూడా అర్థం చేసుకోలేనంత స్థితిలో పడిపోయి సృష్టి కార్యానికి తెరలేపుతూ ఇన్ని సంవత్సరాల తన నిరీక్షణకి ముగింపు పలుకుతూ ప్రజ్ఞ శరీరంలో అణువణువు తన సొంతం చేసుకుంటూ ఉన్నాడు. ఇష్వాన్ పెట్టే ఒక్కొక్క ముద్దు ప్రజ్ఞ శరీరంలో ఒక్కొక్క మార్పు తీసుకువస్తూ తన శరీరాన్ని ఇష్వాన్కి అనుగుణంగా మారుస్తూ అతనికి తగ్గట్టుగా మారిపోతూ అతని ప్రేమని అందుకుంటూ ఒక్కొక్క సమయాల్లో భరించలేనంత ప్రేమని అందిస్తున్న సహనంగా ఓర్చుకుంటూ ఆ ప్రేమని అందుకుంటూ తన ప్రేమని కూడా అందిస్తూ ఇష్వాన్ని అల్లుకుపోయి చివరికి అతనిలో కలిసిపోయింది ప్రజ్ఞ.
రెండు గంటల నిరంతర శ్రమ తర్వాత అలసిపోయి ఒకరి కౌగిలిలో మరొకరు సేద తీరారు ఇష్వాన్ ప్రజ్ఞలు. Thank you for listening and please like, share, comment and subscribe.